హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దుర్గాదేవికి 9 రోజుల పూజ తర్వాత కలసంపై ఉంచిన కొబ్బరికాయను ఏం చేయాలి, ఈ విషయం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. దుర్గామాత పూజల పండగ శారది నవరాత్రులు ఇప్పుడు చివరి దశకు చేరుకున్నాయి. నవరాత్రులు 9 రోజుల్లో దుర్గాదేవి యొక్క 9 రూపాలను పూజిస్తారు. నవరాత్రులలో మొదటి రోజు దుర్గాదేవి ముందు కలశాన్ని ఏర్పాటు చేస్తారు. కలశంపై శుభానికి చిహ్నమైన కొబ్బరికాయను ఉంచుతారు. కొబ్బరికాయలు కలశ స్థాపనతో నవరాత్రులు ప్రారంభమవుతాయి. దుర్గమ్మకు కోపం రాకుండా ఉండాలంటే ఆ కొబ్బరికాయను 9 రోజులు ఉంచిన తర్వాత ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. ప్రార్థనా స్థలంలో ఉంచండి. నవరాత్రులలో పూజా స్థలంలో ఉంచిన కలశం మరియు కొబ్బరికాయలను బాగా చూసుకోవాలి. నవరాత్రులు ముగిసిన వెంటనే చాలామంది కలశం మరియు కొబ్బరికాయను తప్పుగా తొలగిస్తారు. కొబ్బరికాయను ఎర్రటి గుడ్డలో చుట్టి పూజ స్థలంలో కొంతసేపు ఉంచాలి. ప్రసాదానం వాడడం. నవరాత్రి సమయంలో ప్రతిష్ఠించిన కలశం మరియు కొబ్బరికాయను గౌరీ ప్రమాదంగా తొలగించాలి. దానిని పగలగొట్టి కుటుంబ సభ్యులకు, బాలికలకు ప్రసాదంగా పంచాలి. దాని నుండి ప్రతి ఒక్కరూ ఆ ప్రసాదాన్ని అమ్మవారి అనుగ్రహం రూపంలో పొందవచ్చు. మిగిలిన వస్తువులను క్రింద పెట్టకండి. నవరాత్రి ముగిసిన తర్వాత అన్ని పూజా సామాగ్రిని ప్రసాదం చేయవచ్చు. కొబ్బరికాయలు, బియ్యం, పూలు మొదలైన వాటిని ఏదైనా నదిలో లేదా నీటిలో వేయాలి. ప్లాస్టిక్ వస్తువులను లిక్విడ్ చేయవద్దు. కొబ్బరి పొట్టును కూడా వీటిలో వేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.